అందరికీ నమస్కారం. ఈరోజు మనం kumbarasi వారి గురించి తెలుసుకుందామండి. kumbarasi వారికి జూలై 25వ తేదీన శుక్రవారం నాడు వీరి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు, రేపటి రోజున మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. మరి kumbarasi వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా kumbarasi వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఇక మీరు రేపటి రోజున తప్పకుండా ఆచరించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం కూడా తెలుసుకొని మీకు ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోండి. మరి మీరు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. ఎందుకంటే మీ ద్వారా చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనులైతే రేపటి రోజున మీరు సకాలంలో పూర్తి చేయబోతున్నారు. అలాగే రేపటి రోజున మిమ్మల్ని ఎవరైనా కానీ తొందరపడి ఏదైనా కానీ మిమ్మల్ని రెచ్చగొట్టాలని కానీ, లేదంటే మీతో అనవసరంగా ఏదైనా గొడవకు దిగాలని చెప్పి చూస్తున్నా మీరు మాత్రం తొందరగా ఏ విషయాల్లో కూడా రేపటి రోజున ఎంటర్ అవ్వకండి. ఎందుకంటే అసలు వారితో ఇన్వాల్వ్ అవ్వకండి, అలాగే వారితో ఎక్కువగా మాట్లాడకండి. ఇక ఎందుకంటే రేపటి రోజున మీకు కొన్ని విషయాల్లో గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఏ విషయంలో కూడా మీరు ఎక్కువగా ఎంటర్ అవ్వకండి. అలాగే ఇలా చేయడం వల్ల మీకు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తినేటటువంటి అవకాశం కాస్త తగ్గుతుంది. ఇక మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అద్భుతంగా రేపటి రోజున జరగబోతుంది. ఇలా మీరు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క అంటే వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి వారితో ఏది కూడా అంటే వారికి సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా ప్రతి ఒక్కటి కూడా మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం అనేది మీ జీవితంలో తప్పకుండా దొరుకుతుంది. ఎవరైతే ప్రేమికులు ఉన్నారో, ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి కూడా రేపటి రోజున పరిస్థితులు అనేవి చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే ఇంకా కూడా అంటే ప్రేమికులు ప్రేమలో పడలేదో అటువంటి వారికి కూడా మంచి ఆప్షన్స్ అనేవి రాబోతున్నాయండి. దానికి తోడు డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా తొలగిపోబోతుంది. ఎందుకు అంటే మీ రాశిలోకి చంద్రరాశి ప్రవేశించబోతుంది కాబట్టి ఈ కలయికతో మీ ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి జరగబోతుంది అనమాట. అయితే మరి మనీ అనేది ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు ఇబ్బందులు అయితే మనీకి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే తొలగిపోయి కొత్త అవకాశాలు మీకు వస్తాయండి. ఈ కొత్త అవకాశాలు మీకు వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి తర్వాత డబ్బు లేదని చెప్పి బాధపడకూడదు. ప్రతి ఒక్క మనిషి దగ్గరకు డబ్బు అనేది వస్తుంది, కానీ ఆ డబ్బు అనేది నిలకడగా ఉండదనమాట. దానికి కారణం లక్ష్మీదేవి చాలా చంచలమైనటువంటి స్వభావంతో ఉంటుంది. అంటే తనకు నచ్చినటువంటి చోటు తాను స్థిరపడి ఉంటుందన్నమాట. మనకు మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు అనేవి చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా నిలకడగా ఉండదట. సో ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా డబ్బు అనేది ఖర్చు పెట్టి జాగ్రత్తగా ఉండండి. ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. ఇక చదువుకునే వారికి చాలా మంచిగా అవకాశాలు అనేవి రేపటి రోజున రాబోతున్నాయి. ఎవరైతే హైయర్ స్టడీస్ చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి ఆప్షన్స్ అనేవి ఫ్యూచర్లో కనిపిస్తున్నాయండి. ఇక్కడ చదువుకున్న వాళ్ళందరికీ వాళ్ళు ఎవరైతే ఎలా కష్టపడుతున్నారో దానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా దక్కుతుందని అర్థం. ఇక ఇప్పటి వరకు ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మీరు మైండ్లో ఎంతైతే ఎక్కువగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారో, ఏ విధంగా అయితే అంటే మీకు కొంచెం కూడా ఒత్తిడిగా ఎక్కువగా గురవుతూ పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకుండా మీ ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా లేకుండా ఎప్పుడు మీకు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నటువంటి క్షణాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. కానీ రేపటి రోజున మీకు చాలా పీస్ ఆఫ్ మైండ్గా అనిపిస్తుంది. మైండ్ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు బాగా లీడ్ అనేది చేస్తారు. ఇక అతి జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సినటువంటి కొన్ని పనులు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రూప్ డిస్కషన్లోకి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఏదైనా ఒక గ్రూప్ డిస్కషన్లో ఖచ్చితంగా ఏదైనా మీరు ఒక మాట మాట్లాడే తీరు మిమ్మల్ని అవమానాలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కొంచెం కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి డిస్కషన్స్ ఏదైనా ఉన్నాయంటే వాటిని అవాయిడ్ చేసేసేయండి. ఇక మీకు ముగ్గురు శత్రువులు కూడా రేపటి రోజున ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే ఆ ముగ్గురు శత్రువులు. అది కూడా వాళ్ళ పేర్లు కూడా ఏ అక్షరాలతో ప్రారంభమయ్యేది తెలుసుకుందాం. అయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఏదో ఒక విధంగా అంటే మీ పనులు అనేవి చెడగొట్టే విధంగా ఉన్నారనమాట. అది కూడా రేపటి రోజున చాలా ఎక్కువగా శత్రు నష్టం అనేది ఈ రాశిపరంగా కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏ విధంగా మీరు వాళ్ళను గుర్తుపట్టగలగాలి, వాళ్ళ లక్షణాలు ఏంటంటే కూడా ఎక్కువ శాతంగా మీకు కీడు చేయడానికి ఆ యొక్క వ్యక్తులు కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలనో, లేదంటే మీరు చేసే పనులు ఆగిపోవాలనో ఇలా వారు ఎప్పుడూ కూడా కోరుకుంటుంటారు. ఇక దాంతోపాటు కొన్ని చిన్న చిన్న తంత్రమంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక ఏ విధంగానైనా కానీ మీ నుండి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసేటటువంటి ఆలోచనలతో ఎక్కువగా వారు సమయాన్ని గడుపుతూ ఉంటారు. వారి చేసేటటువంటి పనులు కూడా మానుకొని మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. లేదంటే మీరు పచ్చిమిర్చి కానీ నిమ్మకాయ కానీ ఇటువంటివి ఏదైనా మంత్రించి పెట్టుకోండి. లేదంటే మీకు దిష్టి తగలకుండా ఆదివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఎర్రని నీటితో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో మీ నుండి పూర్తిగా తొలగిపోయి మీ నాశనాన్ని ఎవరైతే కోరుతూ ఉంటారో అటువంటి శత్రువులు మీ నుండి దూరం అయిపోతారనమాట. సో మీరు చాలాసార్లు ఇక నేను చాలా మంచిగా పనిచేశాను, ఈ పని నాకు అయిపోతుంది అనుకునేటటువంటి సమయంలో కూడా చాలా పెండింగ్ పనులు అయితే మీకు ఆగిపోతూ ఉంటున్నాయి. దానికి కారణం ఇటువంటివి అన్నమాట. అంటే కొంతమంది వ్యక్తులు మనకు మంచి కోరుకునేటటువంటి వ్యక్తులు ఎలా అయితే ఉంటారో చెడు కోరుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారండి. అయితే వాళ్ళ పేర్లు వచ్చేసి PRT ఈ అక్షరాలతో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మీ సర్కిల్లో కావచ్చు. ఇటువంటి వ్యక్తులను ఎవరైనా ఉంటే ఆ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారితో కొంచెం అవాయిడ్ చేయండి. అలాగే వారికి మీ మనసులో ఎటువంటి విషయాల గురించి కూడా చెప్పుకోకండి. చెప్పకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారి నుండి అయితే జాగ్రత్తగా ఉండడం అయితే చేయండి. ఇక మీకు రేపటి రోజున కొన్ని శుభవార్తలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటి గురించి మీ మైండ్ అనేది చాలా రిలీఫ్ అయితే అవ్వబోతుందండి. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో, మన ఆలోచనలు ఏ విధంగా అయితే ఉంటాయో మన పనులు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి ఒక కంప్లీట్గా చేయాల్సినటువంటి పని కూడా భగవంతుడి మీద భారం పెట్టేసి మన పనిని మనం చేసుకుంటూ పోవడం మనకు తగినటువంటి విషయం. దేవుడి మీద నమ్మకం ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో అప్పుడు మనకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ముఖం పడతాయి. అంటే భగవంతుడు ఏదైనా మనకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు అనుకోండి, ఆ అవకాశాన్ని మనం బాగా ఉపయోగించుకొని దాని ద్వారా ఒక లాభం వచ్చిన తర్వాత భగవంతుని మర్చిపోయామంటే అది చాలా తప్పు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం భగవంతుడికి సంబంధించినటువంటి విషయాల్లో భగవంతుని మర్చిపోకుండా ఎప్పటికప్పుడు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. అదే మీకు అన్ని విధాలుగా శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక మీ హెల్త్ పరంగా కాస్త కేర్ తీసుకోండి. మీకు అనవసరమైనటువంటి వస్తువులను కొనడం అనేది చేయకుండా డబ్బును ఆదా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకైతే డబ్బు బాగా ఉంటుంది. ఇక అయితే రేపటి రోజున మీకు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, రేపటి రోజున విశేషమైనటువంటి శ్రావణ శుక్రవారం కాబట్టి రేపటి రోజు మీరు చక్కగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే పరమేశ్వర అనుగ్రహం పొందడానికి కూడా పరమేశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ లేదంటే లక్ష్మీనారాయణ వారి యొక్క ఆలయాన్ని కూడా ఉంటే సందర్శించుకొని స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీరు ఏదైతే సాధించాలనేటటువంటి తపన మీకుందో అది స్వామివారి ముందు సంకల్పంగా పెట్టుకోండి. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు మీరు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి అత్యధికంగా మీలో క్రమశిక్షణ, మంచి సమయపాలన ఎక్కువగా ఉంటాయి. రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా వీటికే ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో కూడా మంచి సమర్థులు అనే పేరును కూడా మీరు సంపాదించుకున్నారు. అభివృద్ధి సాధించాలనేటటువంటి తపన మీకు నిరంతరం ఉంటూ ఉంటుంది. అయితే సుఖ జీవితానికి మాత్రం దూరం అవుతూ ఉన్నారండి. అంటే చేసినటువంటి ధర్మాలకు, మంచి పనులకు మీకు తగినటువంటి మంచి జీవితం రాలేదు. కానీ ముందు ముందు రోజుల్లో అయితే మీ యొక్క jathakam ప్రకారం చూసినట్లయితే మీకు ఏదైనా కానీ అంటే మిథున రాశికి చెందినటువంటి స్త్రీల వలన కొంచెం అధికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే మీ జీవితంలో రక్త సంబంధికుల వల్ల కూడా మీరు అత్యధికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు. ఇటువంటి విషయాల్లో రక్త సంబంధికుల వలన కూడా కొంచెం మీకు ఏదైనా అనవసరంగా ఎదుర్కోవాల్సినటువంటి మాట మాట పెరిగి అది కాస్త గొడవగా మారడం, శత్రుత్వంగా మారడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ రాశిపరంగా చూసినట్లయితే నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారి వల్ల మీరు మోసపోయేటటువంటి పరిస్థితులు కూడా బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ జీవితంలో ఇదివరకు కూడా జరిగి ఉండొచ్చండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి విషయాన్ని సంపూర్ణమైనటువంటి అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండే తీరాలి. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో కూడా మీ యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా రేపటి రోజున కనిపిస్తుంది. అయితే ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలు, సుడిగుండాలు ఇప్పటి వరకు మీరు చిక్కుకొని బాధపడి ఉండవచ్చు. కానీ ముందు ముందు రోజుల్లో మీ యొక్క ప్రేమ వ్యవహారాలు అయితే ఒక మంచి కొలిక్కి రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ చక్కగా వివాహానికి దారి తీసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున అనుకూలమైనటువంటి కొంత సమయం, ప్రతికూలమైనటువంటి సమయం కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి ఒత్తిడి ప్రతిరోజు కూడా ప్రతి మనిషికి సహజమే. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కృంగిపోకండి. అలాగే మీరు ఏదైతే పనుల్లో విఫలం అవుతారని చెప్పి మీకు అనిపించినప్పుడు మీ మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కానీ లేదంటే హనుమాన్ చాలీసా కానీ పఠించడం వల్ల మీకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం పాటించవలసినటువంటి జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. అలాగే సంతానం విషయంలో కూడా చాలా అద్భుతంగా మీకైతే కనిపిస్తుందండి. ఆరోగ్య విషయంలో కూడా చాలా అద్భుతంగా రేపటి రోజున మీకు కనిపిస్తుంది. ఇక రేపటి రోజున ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు కూడా మీకు ఒక కొలిక్కి వస్తాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు రేపటి రోజున మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.